అమ్మాయి కోసం అబ్బాయి గల వాళ్లే ఒక ఐదుగురిని పంపించి వెతికిచ్చి మంచి పిల్లని చూసుకొని రమ్మనేవాళ్ళు. ఇప్పటికీ పెళ్లిళ్లలో ఆ తంతు జరుగుతుంది, కన్యావరణం అనేటువంటిది. ఒక ఐదుగురికో ముగ్గురికో తాంబూలాలు ఇస్తారు దక్షిణ సహితంగా. సరే, ఓ మంచి ముహూర్తం చూసి పెళ్లి చేద్దాం అనుకున్నారు. సరే, ఈలోగా పెళ్లికి కావాల్సినటువంటి సంభారాలన్నీ సమకూర్చుకోవాలి అనుకున్నారు ఆ ఇద్దరు వియ్యంకులు కాబోయేవాళ్ళు. వాటి కోసం ఇద్దరు అడవిలోకి వెళ్లారు. ఇక్కడ ఆశ్రమంలో ఒంటరిగా విహరిస్తున్నటువంటి ప్రమద్వరని ఓ పాము కాటేసింది. అంటే ఈ అమ్మాయి పొరపాటున చూసుకోకుండా ఓ పాము మీద తొక్కింది. పాము తొక్కితే ఊరుకుంటుందా? కాటేసింది. వెంటనే ఆ అమ్మాయి మరణించింది. ఆశ్రమంలో గొల్లుమని ఏడిచారు అందరూ. స్థూలకేశుడు వచ్చాడు, చూశాడు, దుఃఖం ఆపుకోలేకపోయాడు. వాస్తవానికి కన్నతండ్రి కాదు ఆయన, కానీ పెంచినటువంటి ప్రేమ ఇంకా బాధించింది ఆయన్ని. రురుడుకు తెలిసి వచ్చాడు. ఆ నేల మీద పడి ఉన్నటువంటి అమ్మాయిని చూశాడు, బోర్న విలపించాడు. ఆ ప్రమద్వర ముఖం చూశాడు, కానీ ముఖంలో కళదగ్గల, బతికే ఉందేమో అని అనుకున్నాడు. ఆశ్రమం బయటకు వచ్చాడు. ఒంటరిగా కూర్చొని దారుణంగా ఏడ్చాడు. ప్రమద్వర లేకుండా బతకలేను అనుకున్నాడు. నేను బావిలో దూకడమో, నిప్పుల్లో ఉరకడమో, ఇంత విషం తిని చావడమో, లేకపోతే ఉరిపోసుకోవటమో, ఇది తప్ప నాకు మిగిలిందేం లేదు. ప్రాణభయం వల్ల, క్షమించాలి, ప్రాణసహ నేను ప్రాణానికి ఒక ఎత్తుగా ప్రేమించానే ఆ ప్రమద్వర, ఆమె లేకుండా నేను బతకలేను బతకలేను అని పరిపరి విధాలుగా దుఃఖిస్తూ ఉన్నాడు. ఎంతోసేపు ఏడ్చాడు. ఏడ్చి ఏడ్చి ఎప్పటికో కాసింత తేరుకున్నాడు. మళ్ళీ ఆలోచించాడు, నేను మరణించి ఏం సాధిస్తాను? ఆత్మహత్య మహాపాతకం కదా. నా తల్లిదండ్రుల దుఃఖానికి అంతుంటుందా నేను చనిపోతే? లేదా పరలోకంలో ఉన్న నా ప్రియురాలికి నేను చావడం వల్ల ఏమైనా మేలు జరుగుతుందా? అందుకని ఆమె కోసం నేను చావకూడదు, బతికే ఉండి ఏమైనా సాధించాలి. ఇది మనకు పురాణాలు, కౌన్సిలింగ్ గ్రంథాలు అంటామే. అందుకనే ఆంజనేయ స్వామి అంతటి వాడు కూడా ముందు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. కానీ బతికుంటే ఎప్పటికైనా శుభాలు పడేయవచ్చు అని అనుకోని ప్రయత్నం చేసి మళ్ళీ అమ్మని కనిపెట్టాడు. అలాగే ఇక్కడ కూడా మనకు సందేశం ఇస్తున్నాడు.
ఈ రూరుడు. చావు అనేది సమస్యకు పరిష్కారం కాదు, ఆ సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి అని నిశ్చయానికి వచ్చాడు. ఆ నదిలో స్నానం చేశాడు, శుచిగా ఆచమనం చేశాడు, కాసి నీళ్లు చేతిలోకి తీసుకున్నాడు, ఒక గొప్ప ప్రతిజ్ఞ చేశాడు. నేనే గనక దైవాన్ని అర్చించడానికి సుకృతాలు ఏ కొంచెమైనా చేసి ఉంటే, అంటే నేను దైవ పూజ వంటి సుకృతాలు ఏ కొంచెమైనా చేసి ఉంటే, గురువులను భక్తితో సేవించి ఉంటే, హోమాలు జపాలు తపాలు ఏవైనా చేసి ఉంటే, అఖిల వేదాలను ఆమ్నాయం చేసి ఉంటే, గాయత్రిని ఆరాధించి ఉంటే, సూర్యుణ్ణి ఏ పూటైనా ఉపాసించి ఉంటే నా ప్రియురాలు ప్రమద్వర జీవించుగాక, లేదంటే నా ప్రాణాలు పోవుగాక అంటూ చేతిలో నీళ్లు నేల మీద విడిచేశాడు. ఇక్కడ ప్రతిజ్ఞలో గమనిస్తే బ్రాహ్మణుడు అనేటువంటి వాడు ఏం చేయాలో చెప్పాడు. గురుభక్తి ఉండాలి, గురువును సేవించాలి ఒకటి, హోమాలు జపాలు తపాలు చేయాలి, వేదం అభ్యాసం చేయాలి, అలాగే గాయత్రి మంత్రాన్ని ఉపాసన చేయాలి, అలాగే సూర్యుడికి ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వాలి. ఇవన్నీ నేను చేసి ఉంటే అన్నాడు. అవన్నీ చేసి ఉన్నవాడు కాబట్టే ఇప్పుడు ఆయనకు ఫలితం దక్కింది. వెంటనే ఒక దేవదూత ఆకాశంలో కనపడ్డాడు. నాయనా రురు, సాహసం చేయొద్దు, మరణించిన వ్యక్తి జీవించడమా, ఇది ప్రకృతి విరుద్ధం కదా. ఈ ప్రమద్వర మునికన్య కాదు, గంధర్వుడు అయినటువంటి విశ్వావసువుకి అప్సరస అయినటువంటి మేనకకు పుట్టినటువంటి కూతురు. అందువల్ల నువ్వు ఈ కోరిక విడిచిపెట్టేసి మరొక అందమైనటువంటి మునిబాలికను చూసుకొని పెళ్లి చేసుకో. ఈ అమ్మాయి వివాహం కాకుండానే చనిపోయింది, నీతో ఏ అనుబంధం ఏర్పడలేదు, మరి ఎందుకని ఇంతగా దుఃఖిస్తున్నావు అన్నాడు. అప్పుడు రురుడు చెప్పాడు, అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఓ దేవదూత, మరొకతను నేను చస్తే వరించను, ఈమె బతకాలి, లేదంటే నేను చావాలి, ఖండితంగా చెప్పాడు. ఇలా ఎప్పుడైతే హఠం చేశాడో ఆ హఠానికి దేవదూత సంతోషించాడు. పరీక్ష పెట్టాడు ఆయన. అయితే నీ ఆయుర్దాయంలో సగం ఇచ్చి బతికించుకో, ఇది దేవతలకు సమ్మతమని నేను అనుకుంటున్నాను అని ఓ ఉపాయం చెప్పాడు. వెంటనే రురుడు, ఇదిగో నా ఆయుష్లో సగం ఈ అమ్మాయికి ధారపోస్తున్నాను, ప్రమద్వర వెంటనే జీవించుగాక అన్నాడు.
అంతలోకి ఆ పుత్రిక మరణ వార్త విశ్వవసుకు తెలిసింది గంధర్వుడికి. ఆయన గంధర్వలోకం నుంచి విమానంలో వచ్చాడు. ఇక్కడున్న దేవదూతను ఎక్కించుకుని యమధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు. దేవదూత విషయమంతా చెప్పాడు యముడికి. అయ్యా, ఆయన తన ఆయుష్లో సగం ఇస్తానంటున్నాడు, లేకపోతే ఆ యువ తపస్వి ప్రాణాలు విడిచిపెడతానంటున్నాడు, కనుక మీరు దయచేసి ఆ ప్రమద్వరను బతికించమని సిఫార్సు చేశాడు. సరే, ఇంతగా చెబుతున్నావు, అలాగే విశ్వావసుడు కూడా వచ్చాడు, ఇక మీ ఇష్టం అని ఆ అమ్మాయిని బతికించి రూరుడుకు అప్పగించమని యమధర్మరాజు తన భటులను పంపించారు. వాళ్ళు వచ్చి ప్రమద్వరను బతికించారు, మళ్ళీ రూరుడుకు అప్పగించారు. అటుపైన ఓ శుభముహూర్తంలో ఇద్దరికీ వివాహం అయింది అని ఈ కథ అంతా మంత్రులకు చెప్పాడు పరీక్షిత్తు. కాబట్టి మంత్రులారా, మృతులను సైతం జీవింపజేసుకోవచ్చు, చచ్చిపోయిన వాళ్ళని కూడా బతికించుకోవచ్చు, కానీ సరైన ఉపాయం ఉండాలంతే. అటువంటి ఉపాయం ఏదైనా ఉంటే చెప్పండి అన్నాడు. ఎవరికి ఏమి తోచల, అందరూ మౌనంగా ఉండిపోయారు. ఇక రాజు తన ప్రయత్నంలో తానున్నాడు. విశ్వాసపాత్రులైన వాళ్ళని రక్షకులుగా పెట్టుకున్నాడు. ఏడంతస్తుల ఒంటికి ఒంటి అంత ఒంటి స్తంభం మేడ కట్టించుకున్నాడు, అందులో కూర్చున్నాడు. ఇక్కడ మనకు ఒక అనుమానం రావాలి. మనమందరం శ్రీమద్ భాగవతంలో చదివాం, ప్రాయోపవేశం చేసి గంగానది ఒడ్డున భాగవతం విన్నాడు ఈ ఏడు రోజులు అని మనకి భాగవతంలో ఉంది. కానీ దేవి భాగవతంలో అలా లేదు. ఏమిటి అంటే కల్పభేదాలు ఉంటాయి కథల్లో. అంటే ఆ కథ ఒక కల్పంలో జరిగితే ఇక్కడున్న కథ ఇంకో కల్పంలో జరిగింది. ఇప్పుడు మనం శ్వేతవరాహ కల్పలో కల్పంలో ఉన్నాం, పద్మకల్పం ఇవన్నీ అయిపోయినాయి. ప్రతి కల్పంలో ఈ కథలు జరుగుతూ ఉంటాయి, ఈ చరిత్రలన్నీ. కాబట్టి ఇది ఒక కల్పంలో జరిగింది అయితే భాగవతంలో ఉన్నటువంటి ఆ కథ మరో కల్పంలో జరిగింది అని మనం అర్థం చేసుకోవాలి. పెద్దలు కూడా ఇలానే వ్యాఖ్యానించారు. దాన్ని విని మీతో నేను ఇది పంచుకుంటున్నాను. ఇది నా సొంత అభిప్రాయం కానే కాదు. సరే, ఆ పాము కాటుకు మంత్రం తెలిసిన వ్యక్తులు హడావుడిగా ఉన్నారు అక్కడ ఆ రాజుగారి ఇంటి దగ్గర. అలాగే శాపం ఇచ్చినటువంటి ఆ ముని బాలకుడి దగ్గర కూడా రోజు రాయబారాలు జరుపుతున్నారు మంత్రులు, ఏదైనా శాపం సడలిస్తాడేమోనని. ఆయన శృంగి లొంగల. సరే, ఈ సంగతి ఎక్కడో ఉన్న కశ్యపుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడికి తెలిసింది.
రాజుగారిని కాపాడితే పుష్కలంగా ధనం వస్తుంది, కీర్తి వస్తుంది అని ఆశ పుట్టింది. హస్తినాపురానికి బయలుదేరాడు. అది ఏడో రోజు, అంటే శాపం ఆ రోజు ఫలించాలి. రాజును కాటేయటానికి తక్షకుడు కూడా బయలుదేరాడు. దారిలో ఈ కశ్యపుడు తగిలాడు. కశ్యపుడు అడిగాడు, పలకరించాడు. ఎక్కడికయ్యా బ్రాహ్మణోత్తమ వెళుతున్నావు అన్నాడు. రాజుగారిని కాపాడదామని పోతున్నాను అన్నాడు. తక్షకుడే కాదు, వాడిని మించిన కాలనాగు కాటేసినా ఆ విషాన్ని విరిచేయగలిగినటువంటి మంత్రం నా దగ్గర ఉందన్నాడు. తక్షకుడు మనసులో ఉడుక్కున్నాడు. ఓ బ్రాహ్మణ, నేనే తక్షకుణ్ణి, నా కాటుకి విరుగుడు నీ వల్ల కాదు, వెనక్కి వెళ్ళిపోమన్నాడు. కశ్యపుడు పంతానికి దిగాడు. అయితే ఓ బ్రాహ్మణోత్తమ, ఇదిగో ఈ పెద్ద మర్రి చెట్టు ఉందా, ఈ మర్రి చెట్టును కాటేస్తాను, అది వెంటనే బూడిదైపోతుంది, బతికిచ్చి చూద్దాం అన్నాడు. తక్షకుడు మహారూపం ధరించి ఒక కాటేశాడు. అతడి యొక్క విషాగ్ని జ్వాలల వల్ల ఆ వటవృక్షం రెప్పపాటు కాలంలో భగ్గున మండి బూడిదైపోయింది. వెంటనే కశ్యపుడు ఆ బూడిదంతా ఒక చోటకి చేర్చాడు. చేతిలోకి నీళ్లు తీసుకున్నాడు, మంత్రం చదివాడు, దాని మీద చిలకరించాడు. అంతే, అత్యంత ఆశ్చర్యకరంగా వేగంగా ఆ యొక్క వటవృక్షం మళ్లీ నిలబడింది యథాతథంగా. ఇంతకుముందు ఎన్ని ఆకులతో ఉందో, ఎన్ని కొమ్మలతో ఉందో మళ్ళీ అలాగే కళకళలాడింది. తక్షకుడు గతుక్కుమన్నాడు. ఓరు నాయనో, ఈ బ్రాహ్మణుడు సామాన్యుడు కాదురా అనుకున్నాడు. వెంటనే కాళ్ళబేరానికి వచ్చాడు. బాగా పొగిడాడు. స్వామి, ధనం కోసమే కదా మీరు ఈ ప్రయాసపడుతున్నారు, ఆ ధనమేదో నేను పుష్కలంగా ఇస్తాను, రత్నాలు, మణులు, మాణిక్యాలు, వజ్రాలు, బంగారం అన్నీ ఇస్తా, మీరు వెళ్ళిపోండి. కశ్యపుడు ఆలోచనలో పడ్డాడు. ఆయన మనస్సులో అనుమానాలు వచ్చినాయి. ఆలోచిస్తున్నాడు, వితర్కం. ఈ ధనలోభానికి లొంగి నేను గనక ఇంటికి వెళ్ళిపోతే నా కీర్తి లభించదు, మహారాజును కనుక కాపాడితే ఎంతో కీర్తి వస్తుంది, పుణ్యం కూడా వస్తుంది. అందులో మంచివాడు అనిపించుకోకపోయాక ఎంత ధనం ఉండి ఏం లాభం అన్నాడు. అంటే కాపాడితే మంచివాడు అంటారు కదా అందరూ అని మనసులో ఆలోచిస్తూ ఉన్నాడు. అదే కాకుండా రాజుగారు విషాగ్నికి బలైపోతూ ఉంటే సమర్థుణ్ణయి ఉండి కూడా నేను చూస్తూ ఎలా ఊరుకునేది? అది తప్పు కదా. ప్రజల క్షేమం కోసమైనా ప్రభువును కాపాడాలిగా.
అరాచకం ఏర్పడుతుంది ప్రభువు లేకపోతే, నాకు కూడా మహాపాపం చుట్టుకుంటుంది. అందువల్ల ధనలోభానికి లొంగకూడదు, మహారాజుని కాపాడాల్సిందే అని నిశ్చయించుకొని అయినా కూడా ఒక్కసారి ధ్యానంలోకి వెళ్ళాడు. దివ్య దృష్టితో పరికించాడు. అసలు ఇంతకీ పరీక్షిత్తుకి భవిష్యత్తు ఎలా ఉందో చూద్దామనిపించి దివ్య దృష్టిని సారించాడు. ఆయనకు పరిస్థితి అర్థమైంది. రాజుకు నూకలు చెల్లిపోయినాయి, మరణం ఆసన్నమైంది, కాబట్టి నేను చేయగలిగింది ఏం లేదు, ఎవరూ ఏం చేయటానికి అవకాశం లేదు, కాబట్టి నేను ఈ ప్రయత్నం నుంచి విరమించుకుంటే ఈ తక్షకుడు ఇచ్చేటటువంటి ధనమైనా దక్కుతుంది నాకు, నా దరిద్రం తీరిపోతుంది అని ఆలోచించి ఆ తక్షక నువ్వు ఇస్తానన్న ధనవి అని అంతా తీసుకొని మూట కట్టుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. తక్షకుడు సంబరపడ్డాడు. త్వర త్వరగా హస్తినాపురానికి చేరుకున్నాడు. అనుకుంటున్నాడు తక్షకుడు, అంతటి పాండవుల వంశంలో పుట్టాడే, ఇంత పాపం ఎలా చేయగలిగాడు ఈ మూర్ఖుడు? పైగా రక్షణ వలయం ఏర్పరచుకొని మేడ మీద కూర్చుంటాడా? మృత్యువునే మోసం చేద్దామనుకుంటాడా? మరణం అనివార్యమని విప్రశాపానికి తిరుగులేదని తెలుసుకోపోతున్నాడు ఈ అమాయకుడు అని అనుకున్నాడు. ఫలానా రోజు మరణం వస్తుందని ముందుగా తెలియడం ఎంత మంచిది. నిజమే, ఇది అందరికీ సాధ్యం కాదది. వాయిదాలు మానేసి దాన ధర్మాలు చేసుకుని పుష్కలంగా పుణ్యం సంపాదించుకోవచ్చే. ధర్మకార్యాలతో వ్యాధులు కూడా తగ్గుతాయని, ఆయుష్ పెరుగుతుందని పెద్దలు అంటారు కదా, అదైనా చేసుకున్నాడు కాదే, ఈ ఒంటి స్తంభం మేడలో కూర్చుంటాడా అని అనుకుంటున్నాడు. సరే, వెంటనే తనతో ఉన్నటువంటి ఆ పాములన్నింటినీ ఋషులుగా మార్చేశాడు. వాళ్ళందరూ పళ్ళు ఫలాలు చేతిలో పెట్టాడు వాళ్ళకి. పరీక్షిత్తు సూక్ష్మరూపం ధరించి ఒక మంచి పండులో దూరాడు. ఇక ద్వారం దగ్గర కావల వాళ్ళు వీళ్ళని ఆపారు. వాళ్ళు అన్నారు, ఈ తక్షకుడు, మేము రాజును కాపాడడానికి వచ్చిన మంత్రవేత్తలం, తపస్సులం, మమ్మల్ని లోక లోపలికి పోనీయండి, అభిషేకాలు చేసి ఇష్టమైన ఫలాలు ఇచ్చి బతికిస్తాం రాజుగారిని అన్నారు. అప్పటికే సూర్యుడు అస్తమించబోతున్నాడు. రాజుగారికి చెప్పారు ఈ మాట. రాజన్నాడు, ఆ తపస్సులు తెచ్చినటువంటి కందమూలాలు ఫలాలు మాత్రం లోపలికి పంపించండి, వాళ్ళ దర్శనం రేపు చేసుకుంటానన్నాడు. నా నమస్కారాలు చెప్పండి వాళ్ళకి అన్నాడు. భటులు వచ్చి చెప్పారు. ఈ